ఇక హైడ్రా కూల్చివేతలపై నల్ల మల్లా రెడ్డి కీలక కామెంట్స్ చేశారు. తమ పట్ల ల్యాండ్పై ఎవరో హైడ్రాకు ఫిర్యాదు చేశారని, దీనిపై హైడ్రా కమిషనర్ తమకు నోటీసులు ఇచ్చారని తెలిపారు. అయితే దానికి వారి దగ్గర ఉన్న ఆధారాలు అన్ని హైడ్రా కమిషనర్కి అందించినా కానీ వాటిని పట్టించుకోకుండా రంగనాథ్ తమ కాలనీలో కూల్చివేతలు చేపట్టారని చెప్పారు. లేఅవుట్ ప్రొటెక్షన్ కోసం చుట్టూ ప్రహరీ గోడను నిర్మించామని, ఆ ప్రొటెక్షన్ గోడను ఇప్పుడు కూల్చుతున్నారని చెప్పారు.
వితౌట్ ఇన్ఫార్మింగ్ ఏం చేయకుండా పొద్దున్నే వందల మంది తీసుకొచ్చి నా పర్సనల్ ప్రాపర్టీ గోడ కూలగొట్టిండు. తర్వాత అక్కడ పోయి ఏం చేసిండు, ఆ కాలనీలో అన్ని గోడలు ఎక్కడ కూలగొట్టిండు. ఈ ఒకటి వాళ్ళకి బ్రీఫ్ లేదు, దీనికి సంబంధం లేదు. అక్కడ హెచ్ఎండి లేఅవుట్ చేసి దాని గేట్లు ఉంటే రెండు గేట్లు కూలగొట్టారు. అంటే ఏంది, రంగనాథ్ అంటే ఆయన కీర్తి కండూతి తప్ప అంటే ఏంది, ఇదంతా గడవడు గడవంతా క్రియేట్ చేసేసి ఒక హల్లాబుల్లా చేసేసి he wants trouble the people. ఇప్పుడు నా దగ్గరికి వస్తే ఇవాళ కూడా now I'm prepared, I challenge that gentleman, what is the mistake we have committed. నువ్వు లేఅవుట్ క్యాన్సిల్ అయినాక వీళ్ళు ఎవరు ప్లాట్ ఓనర్స్ వాళ్ళది వాళ్ళు రక్షించుకోవాలా వద్దా, మొదటి ప్రశ్న. రక్షింపబడ్డా లేదా రెండో ప్రశ్న. ఈ రక్షించుకునే దశలో నువ్వు చేసిన పని ఏంది, రక్షణ లేకుండా చేసిపోతున్నావు. నల్లమల్లారెడ్డి మీద కక్ష తీసుకోవాలని ఎవడైనా పెద్దోడు ఎవడు నీకు చెప్తే నువ్వు చేస్తున్నావో నాకు తెలియదు, కానీ ఇక్కడ ఏ తప్పు జరగలేదు. దాన్ని ఇవాళ దాన్ని పీస్ఫుల్ దాన్ని నాశనం చేసిపోయిండ్రు. Because కొందరు.